ఉంది. డాడీ అన్నం కలపలే నువ్వు.
బెండకాయ పులుసు అండి. బెండకాయ పులుసు ఎలా ఉంటుందో తెలుసా? ఇది మన చిన్నప్పుడు చేపల పులుసు ఉన్నట్టు ఉంటుంది. వేడి వేడి అన్నంలో బెండకాయ పులుసు వేసుకుని తింటే రొంప, జలుబు, సర్ది, ఇంకేమంటారు, జలుబు చేసింది అంటారు కదా, అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. కంపల్సరీగా కీరదోసకాయ ఉండాలండో, ఇది లేకపోతే అసలు పని అవ్వదు. ఎందుకంటే ఈ మంట ఉంటుంది కదా లాస్ట్లో, ఇది తగ్గిస్తాను అనమాట. సలాడ్. అందరికీ మర్చిపోయిన హాయ్, ముందు హాయ్ చెప్తున్నాండి. మా వదిన కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసింది అనమాట. పేరేంటి Anusha? Anusha official two four అండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ పెడుతుంది, ఓకేనా?
హలో, ఏంది ఇంత ఇది దాన్ని నీకు కాదబ్బా, మట్టి తీయడానికి నీకు నీ నేను చెప్పేదేనా ముందు. మట్టి తీయడానికి ఏంటి పదిహేడు వేలు.
ఈరోజు ఇలా బెండకాయ పులుసుతో అలా కానీ చేస్తున్నాం, కానీ చాలా టేస్ట్గా చాలా బాగుందండి బెండకాయ పులుసు అయితే. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి చేశాను పులుసు, సూపరో సూపరు, చాలా బాగుంది. తిట్టుకోకండి, ఎందుకు అంత అంత మాల తిట్టుకుంటున్నారు, తిను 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 అని. తింటాం లంచ్ టైంలో తిని పెడతాం, లేదా డిన్నర్ టైంలో తింటాం పెడతాం, కానీ అస్తమానం తింటామండి. ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తింటాం. ఆకలి కొంచెం ఆకలి ఎక్కువ ఉన్న వాళ్ళు అలా ఆకలి మీద తింటారనమాట. సో సపోర్ట్ చేయండి కొంచెం. అలాగే మెసేజ్లు పెడుతున్న వాళ్ళందరికీ చాలా thank you so much అండి, చాలా thank you so much. కానీ ఈరోజు నా బెండకాయ పులుసు నిజంగా సూపర్ అంటే సూపరు, డోపర్ అంటే డోపరు అన్నట్టుంది. బెండకాయ పులుసు అంటే చిన్నప్పుడు పిత్తపరుగులు వండుతాం కదని మీకు తెలుసా, మీ సైడ్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ మా గోదావరి సైడ్ అయితే పిత్తపరుగులు సూపర్ ఉంటాయి అన్నమాట. ఆ పిత్తపరుగులు పులుసు ఆ టైప్లోనమాట బెండకాయలు వేసి చేస్తారు. సో నేను అలా చేశాను. మా వదిన ఛానల్ నేమ్ ఇందాక తప్పు చెప్పినట్టున్నానండి, Anudeep official twenty two four three అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి కొంచెం. అంతకుమించి మిమ్మల్ని ఏం కోరుకుంటలేదు. నా అలాగే ఇలా తిండి వీడియోలు ఏం పెట్టదు, మీకు అంత చిరాకు తెప్పించదు, కొంచెం మంచి మంచి వీడియోస్ పెడుతుంది అనమాట. చాలామంది నన్ను తిట్టుకుంటున్నారు, తిను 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 అని. తింటానండి, పుట్టింటికి వచ్చాను, తినకుండా ఎలా ఉంటాను, ఏమనుకుంటున్నారు అసలు? అందులో పండక్కి వచ్చాను, కక్క మొక్క తినకపోతే ఎలాగా? అసలు ఈరోజు కార్తీక సోమవారం, రేపు నుంచి ఏం లేదు, అర్థం చేసుకోరు నన్ను.
ఉన్నారా అన్నారా?
One eight
ఎప్పుడు?
ఇప్పుడు వెళ్ళారా? జస్ట్ ఇప్పుడా? టైల్స్ వాడు వచ్చాడా? కలిసాడా వాళ్ళని?
వన్ ఎయిట్ one
అయితే ఆ వాచ్మెన్ ఎక్కించుకొని మన అక్కడ థర్మాకోల్ సీట్ తెస్తాం చూడు, ఎక్కడ అటు ఆ విల్లాస్ కేసి ఆ షాప్కి వెళ్ళి మూడు థర్మాకోల్ సీట్లు తీసుకోండి వన్ ఇంచు.
వన్ eight one.
అదే అర్థం కాదు.
ఇవిడెవరో జ్యోతి అంట.
ఉమ్,
ఓకే అండి, సపోర్ట్ మీ ఆల్సో అంట.
ఉమ్,
అలా చిన్న సబ్స్క్రైబర్లు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
ఏముంది అతను?
మక్సూద్ భాయ్. ఉమ్,
ఇప్పుడు మనం యూట్యూబ్ నుంచి ఇవ్వాలా రిప్లై, వైటీ స్టూడియో నుంచి?
ఉమ్, ఆ,
నార్మల్
ఓకే. ఉమ్, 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 ठीक है। हम्म, ठीक है। हम्म, हम्म, हम्म।
నువ్వు కూడా చేస్తావా?
అలాగా చిన్న ఛానల్స్ మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళు కూడా నువ్వు సబ్స్క్రైబ్ చేయి, అప్పుడు సపోర్ట్ చేస్తారు. పెద్ద పెద్ద ఛానల్ చేసిన అస్సలు కనీసం రిప్లై కూడా ఇవ్వరాలు.
హలో, చెప్పండి. నువ్వు తింటున్నావు? ఉమ్. ఆ, మొత్తం ఇచ్చి నాకే ఇచ్చాడు చెక్కులన్నీ దాచుకొని ఆర్డర్ చేశాను అనుకుంటున్నా. మొత్తం అయితే వారంలో ఈ ఫ్లోర్ ఏమన్నా ఈ వారంలో లోపల కట్టేస్తే బయట నేను అదే అన్నా, బ్రిక్ వర్క్ అయితే ఒక పైదాలు ఉన్నా ఆ, మిగతాది బయట పక్క ఒక వారం పది రోజులు పడుతుంది. ప్లాస్టిక్ పైన సంగతి ఎక్కువ మందిని పెడతాను అని చెప్పారు. ఉమ్. ఆహా, నేనా నేను మామూలు చెప్పాను, ఒకవేళ ఇప్పుడు ఆ ఫ్లోర్ ఉంది అది ఆగిద్ది స్లాబ్ అయ్యే వరకు, స్లాబ్ అయిపోదు కదా అది, టైం పడుతుందిగా.
ఆ గ్లాసులో పెరుగంతా వేసుకున్నాను చల్లగా చిక్కగా.
ఆ, ఒకటి కావాలంటే కింద ప్లాస్టింగ్ చేస్తాము అని చెప్పా
అది
తోడు పెడతారు.
ఊరక. ఉమ్.
కసం కసం చేసుకో.
అబ్బా.
ఎక్కువ ఉప్పు వేసేసుకున్నా,
అయ్యా నా- ఆ, ఆయన అంటాడు సంవత్సరం అయింది అంటాడు. ఆహా, ఈ బ్యాటింగ్ అది సంవత్సరం అయింది అంటాడు.
మర్చిపో, ఉప్పు ఎక్కువ వేసేసుకున్నా.
సంవత్సరం అంటే నెలకు స్లాబ్ పడుతుంది.
ఉం?
ఉప్పు ఎక్కువైతే తినలేము, కష్టం.